బాలకోటయ్య, నోరు అదుపులో పెట్టుకో. మా పవన్ కళ్యాణ్ గారిని ఉభయ కుశలోపరి అని విమర్శిస్తావా? ఖబర్దార్! చాలా తప్పు చేస్తున్నావు బాలకోటయ్య నువ్వు. నిన్ను నేను ఎంతో గౌరవించా. ఒక అమరావతి రైతుల కోసం, అమరావతి రాజధాని రైతుల కోసం ఒక నాయకుడిగా ఉండి ముందు నడిపిస్తుంటే నీ గౌరవిస్తే నువ్వు నువ్వు మా పవన్ కళ్యాణ్ గారికి ఇంత దారుణంగా మాట్లాడతావా? ఆయన అనుకూలంగా మాట్లాడతాడంటావా? నీకు అసలు ఏమన్నా సిగ్గుందా బాలకోటయ్య? అసలుకి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఏంటి? ఆయన యొక్క నిజాయితీని నువ్వు శంకిస్తావా? ఆయనకి తన మన భేదం లేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి, ఆయనకి తన మన భేదం లేదు. తన వల్ల తప్పు జరిగినా, అంటే నేను తప్పు చేసినా నా కాలర్ పట్టుకొని అడగమని ఎన్నో సమావేశాల్లో, మీటింగుల్లో మొత్తం ఎవరైతే జనం వచ్చారో ఆ సభలకి చూసిన టీవీలు చూసిన వారికి చెప్పాడు పవన్ కళ్యాణ్, నా తప్పు చేసిన కాళ్ళ పట్టుకోండి, అడగండి, అలా ఉండాలి చట్టం అనేది అన్నాడు. అలాగే మొన్న అసెంబ్లీ కూడా ఆయన స్పష్టంగా ప్రకటించాడు, తప్పు చేస్తే నన్ను కూడా శిక్షించేటట్టు ఉండాలి చట్టాలు, అంత పగడబందీగా చట్టం పనిచేయాలని చెప్పాడు. అటువంటి నిజాయితీ గల నీతి గల వ్యక్తికి నువ్వు ఆపాదించేది ఉభయ కుశలోపరా? సిగ్గుంది అసలు బాలకోట నీకు? నీకు అసలు ఏమైనా ఉందా అసలుకి? పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయకపోతే, ఆయన మాట ఇవ్వకపోతే అమరావతి రాజధాని అయ్యేదా చెప్పు బాలకోటయ్య? నీ గుండెల మీద చేసుకుని చెప్పు. పవన్ కళ్యాణ్ తన హోల్ హార్టెడ్గా సపోర్ట్ చేయకపోతే అమరావతి రాజధాని అయ్యేదా? అటువంటి నిష్కల్మషమైన వ్యక్తి గురించి తప్పుడు భాషను చెప్తున్నావా చెబుతావా? సిగ్గు లేదా నీకు బాలకోటయ్య? నువ్వు మనిషి ప్రాణం ముఖ్యమని మాట్లాడుతున్నావు. ఒక ఒక గాయత్రి అమ్మాయి చనిపోయింది, అల్లు అర్జున్ తప్పు తప్పు అని మాట్లాడుతున్నావు, రేవంత్ రెడ్డి నిజం నిజం అని మాట్లాడుతున్నావు. మరి మనిషి ప్రాణం ముఖ్యం కదా. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో గోదావరి పుష్కరాలు వచ్చినాయి జూలై పద్నాలుగో తారీఖు రెండు వేల పదిహేనులో. చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలకు వెళ్ళి స్నానానికి వెళ్ళి తొక్కిసలాట జరిగి ఎంతమంది చనిపోయారు? దగ్గర దగ్గర ముప్పై ఆరు ముప్పై ఏడు మంది చనిపోయారు. అప్పుడు ఏమైనా చంద్రబాబు నాయుడు గారుని A one A two A six పెట్టారా? ఎందుకు పెట్టలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు ముద్దాయి కాకూడదు? ఆయన విఐపి ఘాట్లో ఉండాల్సిన చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ ఘాట్కి ఎందుకు వచ్చారు? అప్పుడు ఎంతో మాట్లాడారు ఈ వైసీపీ వాళ్ళు, ఎన్నో మాటలు మాట్లాడారు తప్పు పవన్ మన చంద్రబాబు నాయుడు గారిదని. అప్పుడు మీకేం అనిపించలేదా? అప్పుడు అవి అవి ప్రజల ప్రాణాలు కావా? అప్పుడు ఎందుకు డిబేట్లు పెట్టలేదు ఇప్పుడు పెట్టినట్టు? అప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు బాలకోటయ్య గారు? అలాగే మన ఇబ్రహీంపట్నంలో అంటే దాన్ని సంగమం, త్రివేణి సంగమం లాగా మన పోలవరం నుంచి వచ్చే కా వాటర్ వచ్చి కలుస్తుంది త్రివేణి సంగమం పెట్టి అక్కడ బోట్ షికారులు బోట్ షికారులు వచ్చి ఒంగోలు నుంచి వచ్చిన చాలామంది వస్తే ఆ బోటు మునిగిపోయి అసలు బోటుగా పర్మిషన్ లేదు, లైఫ్ జాకెట్ లేవు. అటువంటి పరిస్థితుల్లో పాపం మనిషి చనిపోయి దగ్గర దగ్గర ఇరవై మందో పాతిక మంది చనిపోయారు అన్నారు. అప్పుడు అంతమంది చనిపోయారు. మరి అప్పుడు అది బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది కాదా? మరి అప్పుడు అటువంటి పర్మిషన్ లేని బోట్లకి ఎందుకు అవకాశం ఇచ్చారు? లైఫ్ జాకెట్ లేకపోతే పర్మిషన్ కూడా ఎందుకు ఇచ్చారు? అది బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి లేదా? ఆయన ఎందుకు A one A two A three అని పెట్టలేదు? అప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు? అప్పుడు ఈ యొక్క ఈ టీవీ ఛానల్స్ అన్ని ఎందుకు డిబేట్లు పెట్టలేదు? అది తప్పు కదా. అలాగే ఎటువంటి అటువంటి ఎన్నో జరిగినాయి, ఇప్పుడు కాదు, అటువంటి ఎన్నో జరిగినాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో జరిగినటువంటి. ఎందుకంటే అలాగే మన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దాకా రెండు వేల పదిహేడులో పాపికొండల దగ్గర బోటు పడవకి వాతావరణం సరిగ్గా లేదన్నా కూడా దుర్మార్గులు డబ్బులు కక్కుతుపడి పర్మిషన్ ఇచ్చి యాభై ఐదు మంది దాకా నిండు ప్రాణాలు కోల్పోయారు ఆ పడవ మునిగిపోయి పాపికొండల టూర్లో. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు డిబేట్లు పెట్టలేదు, ఎవరు మాట్లాడలేదు. బాలకోట నువ్వు మాట్లాడలేవు, అది అన్ని ప్రాణాలు కావా? అలాగే ఎన్నో సందర్భాల్లో బోట్లో మునిగిపోయిన సందర్భం ఎన్నో లైఫ్ జాకెట్ లేకుండా పర్మిషన్ లేకుండా బోట్లు నడిపి చిన్న పిల్లలు సైతం చనిపోయారు, స్కూల్ పిల్లలు ఎన్నోసార్లు జరిగినాయి ఇటువంటి సంఘటనలు. ఎందుకు చెప్తున్నారంటే ప్రాణం అంటే అన్ని ప్రాణాలే. ఒక అర సంధ్యా థియేటర్లో చనిపోయిన గాయత్రి ప్రాణం ఒక్కటే కాదు, ప్రతి మనిషి ప్రాణాలు. ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాటి గురించి మాట్లాడు బాలకోటయ్య. వాటి కారకులు ఎవరు? దానికి ప్రభుత్వం కాదా? అదే మరి అన్ని వాటి గురించి మాట్లాడాలి, అక్కడ స్పందించాలి. అక్కడ చంద్రబాబు నాయుడా, రేవంత్ రెడ్డా, జగన్మోహన్ రెడ్డా, పవన్ కళ్యాణ్ ఎవరున్నా సరే తప్పు తప్పు అని మాట్లాడాలి. అప్పుడు నేను ఒప్పుకుంటా. అవి ప్రాణాలు కాదన్నట్టు మా పవన్ కళ్యాణ్ గారి అంత నింద చేస్తున్నావే, తప్పు కాదా? ఎందుకంటే ఇంత జరిగిన ప్రభు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నో మంది ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వారి గురించి ఎప్పుడు డిబేట్లు పెట్టలేదు ఈ యొక్క దుర్మార్గులు టీవీ ఛానల్స్ వాళ్ళు. మీరు అప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు. ఒక ప్రకటన చేసినా మీకు అమరావతి రైతు ఉద్యమ నాయకుడిగా మీరు ప్రకటన చేసిన వారు ఎప్పుడు చేయలేదు మీరు. ఒక్కడు గుర్తుంచుకోండి బాలకోటయ్య గారు, మీరు ఎన్ని మాట టీవీ టీవీ పిలుస్తున్నా ఓ మా నోటికి వచ్చి మాట్లాడదు దయచేసి. మా జన సైనికులు దగ్గర ఈ పప్పు మీ పప్పులు ఉడకవు. మా జన సైనికులు అన్నీ గమనిస్తారు, తెలుసుకోండి. ఒకటి మాత్రం ఎవడు అడుగుతా ఈ ఇన్ని ఈ రెండిట్లో అప్పుడు చంద్రబాబు నాయుడు కానీ చాలా జగన్మోహన్ రెడ్డి ఎందుకు జైల్లో పెట్టలేదు, ఎందుకు వాళ్ళు ముద్దాయిలు చేయలేదు, చేయాల్సిన బాధ్యత ఉంది కదా, ఎందుకు చేయలేదు చెప్పండి నాకు. అలాగే మీరు మీరు నిజంగా ఇంత నేను కరెక్ట్గా మాట్లాడుతున్నాను, నేను మాట్లాడంటే జరుగుతుంది అని అన్నారు కదా మీరు. మీరు నిజాయితీ పరులైతే మీరు నిజాయితీ పరులైతే మీరు చేయాల్సింది ఒకటే, మీరు చేయాల్సింది ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసే పెట్టండి, జగన్మోహన్ అరెస్ట్ చేసి మాట్లాడండి. మీరు మా అప్పుడు మాట మీ నిజాన్ని నిరూపించుకోండి. అప్పుడు శబాష్ బాలకోట అంట. అలా అన్ని ఆ ముఖ్యమంత్రి అందరూ బాగానే అంటారు. అల్లు అర్జున్ దగ్గర వచ్చేసరికి నీకు ఒక ఏదో వచ్చేసింది, అది తప్పు కదా. అది ఒక్కరు గుర్తుంచుకో, కారణ జన్ముడైన మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత నీ వంటి కూన్ కిస్కా గాలకు లేదని, నీ వంటి కూన్ కిస్కా గాలకు లేదని. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ కారణ జన్ముడు, అటువంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత నీకు కానీ నీలాంటి కూన్ కిస్కా గాలకు అర్హత మాట్లాడ లేదని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.